నమస్తే, welcome to AV news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల కేంద్రంలోని అబ్దుల్లాపూర్ మెట్ గ్రామ పంచాయతీ పరిధిలో JNNURM కాలనీలో సురక్ష సేవా సంఘం తెలంగాణ అధ్యక్షుడు కిక్కిరా గోపి శంకర్ యాదవ్ ఆధ్వర్యంలో ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ క్యాంపులో రక్తపోటు, షుగర్, థైరాయిడ్, కిడ్నీ, లివర్, గుండె పరీక్షలతో పాటు కంటి పరీక్షలు, ఉచిత కళ్లద్దాలు పంపిణీ, దంత పరీక్షలు, ECG, x ray, 18 రకాల పరీక్షలు చేపించి ఉచితంగా మందులు కూడా ఇవ్వడం జరుగుతుందని నిష్ణాతులైన వైద్య బృందంతో ఏర్పాటు చేస్తున్న ఈ శిబిరం సుమారు 500 మంది పేద ప్రజలకు ఉచితంగా వైద్యం చేయడం జరిగిందని తెలిపారు.
నమస్తే అండి, నేను గోపిశంకర్ యాదవ్, సురక్షా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిని. మేము గత 7 సంవత్సరాలుగా హ్యాండ్ ఆఫ్ హోప్ ఆశ్రయం అనే ఒక ఆర్గనైజేషన్తో మేము కలిసి వర్క్ చేస్తూ ఉన్నాము. తెలంగాణలో అన్ని జిల్లాల్లో కూడా మేము ఉచిత వైద్య శిబిరాలు కండక్ట్ చేస్తూ ఉంటాము. మాకు పూర్తి స్థాయి సహకారాలు హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్ అందిస్తూ ఉంటుంది. ఈ క్యాంపు యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే, ఎవరైతే పేద ప్రజలు పల్లెటూళ్ళలో ఉన్నారో, కాలనీల్లో ఉంటున్నారో, వాళ్ళు సమీప పట్టణాలకు వెళ్ళి వైద్యం చేయించుకోలేకపోతున్నారో అలాంటి వాళ్లకు వాళ్ళ ఇంటి వద్దకే మొబైల్ హాస్పిటల్ని ఏర్పాటు చేసి వాళ్ళకి బీపీ, షుగర్, కిడ్నీ, లివర్, గుండెకి సంబంధించినవి, కంటికి సంబంధించినవి, పన్నులకు సంబంధించినవి, అలానే వాళ్ళకి ఎక్స్రే, ఈసీజీ అన్ని రకాలైన పరీక్షలు. ఒక బ్లడ్ విషయానికి తీసుకుంటే రక్త పరీక్షలు 24 రకాలైనటువంటి రక్త పరీక్షలు చేయించడం జరుగుతుంది. అదే ఇప్పుడు ఆ బ్లడ్ టెస్ట్ కోసం మనం బయటికి వెళ్ళి అన్ని డబ్బులు చేయించుకొని ఆ తర్వాత వైద్యం తీయించుకోవాలంటే సామాన్యమైనటువంటి ప్రజలకి ఇది అయ్యే పని కాదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని హ్యాండ్ ఆఫ్ హోప్ ఆర్గనైజేషన్ తెలంగాణలో అన్ని జిల్లాలు, ఇది ఆల్ ఓవర్ ఇండియా నడుస్తూ ఉంది. ఎస్పెషల్లీ మన తెలంగాణలో అన్ని గ్రామీణ పట్టణాల ప్రాంతాలకు చెందినటువంటి పేద ప్రజలకి ఈ వైద్య సేవలు వినియోగించుకోవడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ జేఎన్ఆర్ఎం కాలనీలో ఈ చర్చ్ కాంపౌండ్ ఏరియాలో ఏర్పాటు చేసినటువంటి క్యాంపులో ఇప్పటికే సుమారు 300 మంది పేద ప్రజలు ఈ వైద్య సేవలు వినియోగించుకోవడం జరిగింది. చాలామంది బీపీ పేషెంట్స్ ఉన్నారు, షుగర్ వ్యాధిగ్రస్తులు ఉన్నారు, కిడ్నీ ప్రాబ్లమ్స్, గుండెకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఎక్స్రే తీపిస్తున్నాం, ఈసీజీ తీపిస్తున్నాం, రక్త పరీక్షలు చేపిస్తున్నాం, మందులు కూడా అందరు కూడా ఆన్ the స్పాట్లో ఇస్తున్నాం. కంటి పరీక్షలు చేపిస్తున్నాం. వాళ్ళకి ఎవరికైనా సరే అద్దాలు పడితే అద్దాలు ఏర్పాటు చేస్తున్నాం. ఎవరికైనా సర్జరీ పడితే ఇమీడియట్గా హాస్పిటల్కి సర్జరీ రిఫర్ చేస్తున్నాం. ఆ సర్జరీ కూడా మేము సొంతంగా మా యొక్క ఆర్గనైజేషన్ మీద ఖర్చు పెట్టి చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క వైద్య సేవలు ప్రతి పల్లెటూరికి, ప్రతి గ్రామానికి, ప్రతి పేదవానికి అందాలని చెప్పే హ్యాండ్ ఆఫ్ హోప్ ఆశ్రయం ఆర్గనైజేషన్ మరియు సురక్షా సేవా సంఘం కలిసి పనిచేస్తున్నాం మేము. ఈ దీంట్లో ముఖ్యంగా ఎవరైతే పేద ప్రజలు గ్రామీణ ప్రాంతానికి చెందిన వాళ్ళు ఉన్నారో వెళ్ళి ఒకరోజు కూలి పనులు, ఒకరోజు కూలికి వెళ్తారు, ఆ రోజు వచ్చే కూలి పోతుంది. హాస్పిటల్ ఉదయం నుండి సాయంత్రం వరకు హాస్పిటల్లో ఉండిపోతున్నారు. అలాంటి వాళ్ళకి ఒక గంట లోపల టెస్ట్ చేయించుకొని మళ్ళీ వాళ్ళ యొక్క పనికి వెళ్ళిపోవచ్చు. అవి ఈజీగా అన్నీ ఏర్పాటు చేసాం. ఇక్కడ అన్ని డాక్టర్స్ కూడా ప్రొఫెషనల్ డాక్టర్స్, నిష్ణాతులైనటువంటి డాక్టర్లు తీసుకొచ్చాం. జనరల్ ఫిజిషియన్స్, ఆప్థమాలజిస్టు, కార్డియాటిక్, డెంటిస్ట్ అందరూ కూడా ఉన్నారు. అన్ని రకాల వైద్య సిబ్బంది కూడా ఉన్నారు. మీరు ఈ యొక్క కాలనీ ప్రజలు ఈ యొక్క సేవలు వినియోగించుకోవాలని మేము కోరుతున్నాం.